కుదిరిద్దా తీస్తావా? నాండి జాగ్రత్త, గట్టిగా పట్టుకో. నడు ఏకు. కాళ్ళు కడుక్కోండి అమ్మా. ఉంటాయి చూడండి.
తాళం చేది.
ఉండు తీస్తాను. ఒకటి ఒకటి తీసి పక్కన పెట్టు. బూస్ట్ ఎరా, రేపు నుంచి మీకు పొద్దున్నే పాలు, ఆ? పొద్దున్నే పాలు, ఎప్పుడు మామూలుగానే పాలు, గుడ్లు, తర్వాత పాల్లోకి ఏమో బూస్ట్, బాదం పప్పు అంతే కదా.
బాదం పప్పు, బాదం పప్పు.
ఒక రోజున అరటికాయలు నేను ఇంకా మారుతుంటాం వాళ్ళకి, అర్థమైందా? బూస్ట్ పక్కన పెట్టండి ఇది పిల్లలు. ఇదిగోండి అమ్మ మీకు ద్రాక్షకాయలు ఉంది, ఇవి కడుక్కున్నాక తినండి. ఇప్పుడు తినకండి, కడుక్కున్నాక తినాలి. చూపించే ఇక్కడ
మిక్చర్ ఇది.
చూపించు. సరే అక్కడ ఎట్రా, పక్కన ఎట్రా వేసుకుంది.
మిక్చరే ఏం కాదు.
టీ పొట్లం ఇది వచ్చేసి మాకు ఎంత 60 రూపాయలు పడిందా?
టీ పొడి. ఆ,
60 రూపాయలు పడిందండి మాకు ఇది. బాగానే ఉంటుంది టీ పొట్లం.
ఇది బాదం పప్పు.
ఇదిగోండి పక్కన పెట్టండి. బాదం పప్పు వచ్చేసి అర కేజీ తీసుకున్నాం. అర కేజీ 360 రూపాయలు తీసుకున్నారు. అసలు 350 రూపాయలే, 60 అన్నారు. ఎంతసేపు బేరమన్నా ఇవ్వనన్నారు. ఇక 360కే తీసుకున్నాను. ఆ సైడ్ ఎట్టి తీసినట్టు. తర్వాత ముందు అయిపోయాక అప్పుడు 2 గ్లాసులు అలా చూపించు.
పొద్దున్నే పిల్లలకి పాలు ఇస్తాకండి, ఇవి చెరుకు గ్లాస్ ఇస్తాము, పట్టుకోండి ఇలాగా. నువ్వు కూడా గ్లాస్ పెట్టుకురా. చెరుకు గ్లాసుడు పాలు ఇస్తాం కదా, ఆ గ్లాసుల్లోకి ఇది వచ్చేసి కొలత గ్లాసు అనమాట. ఆ రెండు గ్లాసుల్లోకి ఈ గ్లాసుడు పాలు పోస్తాం. ఈ గ్లాసుడు పాలు యాస్మినికి, ఈ గ్లాసుడు పాలు ఆదిత్యకి, ఇద్దరికి సమానంగా. ఆ గ్లాసు ఒకసారి ఇలాగట్ట గ్లాసు ఇలాగట్టుకు ఇలాగట్టుకు, ఆ గ్లాసుని ఇలాగట్టుకు తిన్నంగా. ఇదిగోండి, ఇది చిన్న గ్లాసు, అది పెద్ద గ్లాసు. ఆ రెండు గ్లాసులకి కొలత గ్లాసు ఇది. అందుకని మూడు తీసుకున్నాం. ఇంకా సంవత్సరం పాటు మనకి వీడియోల్లో ఈ మూడు కాపాడుతాయి. అక్కడ పెట్టండి.
మొక్క.
ఈ కనకాంబరం నారు నూనె మిరపనారు మొన్న పెట్టిన మొక్కలు ఒక 4-5 కుదుళ్ళు చచ్చిపోయినాయి. మళ్ళీ పెడదామని ఈ నారు అయితే తీసుకున్నాం. పక్కన పెట్టండి అమ్మి.
కచ్చీపులు.
కచ్చిపులు అవి అక్కడే కొన్నారు కదా, పక్కన పెట్టు. గులాబీ మొక్క బై కింద చెప్తాను, అలాగే అలాగెట్టి. యాస్మిన్ ఇటురా ఒకసారి, నువ్వు వెళ్ళరా ఇటు వచ్చి. యాస్మిని పొద్దున్న ఊరు వెళ్ళేటప్పుడు వెనక తిరుగు గులాబీ పూలు తెచ్చుకుని పెట్టుకుంది కదండి. ఈ పూలు మనకి ఇది వరకు మా ఇంటి కూడా ఉన్న పూలే చెట్టే సేమ్. ఈ పూలు చితక మతక పూసేస్తాయి అనమాట. రోజు పూలే పూసేస్తాయి. సేమ్ సేమ్ ఇదే మొక్క మేము కొన్నాం అనమాట. ఈ మొక్క వచ్చేసి ఎంత, 50 60?
50.
ఇదిగోండి సేమ్ ఆ పువ్వు ఈ పువ్వు ఒకటే. ఇక అంతమాన పూస్తానే ఉంటుంది. ఇది మొక్క బతికిందంటే మనకి రోజు పూలే పోద్ది. యాస్మిని రోజుకు పువ్వు పెట్టుకుని స్కూల్కి అయితే వెళ్ళొచ్చు, అర్థమైందా? ఈ మొక్క ఇప్పుడు పెట్టేయాలి దీన్ని. సరే, మొక్క అయిపోయింది. ఇంకా
నైటీలు.
ఈ మొక్క కొద్దిగా ఎడంగా పెట్టపోయావా
నైటీలు.
చూపించు. నాలుగు నాలుగు కలర్లు. ఎడది ఎడది వచ్చి ఏమవుతుంది, ఎడదియే
వద్ద. నాలుగు ఇటు కనపడుతుందిగా.
మామూలుగా ఎడది చూపించి అసలు నీకు కలర్ అసలు ఎలాగున్నా సగ్గా ఇలాగ ఒంటి మీద ఇలాగా వేసిన వాళ్ళు చూపిస్తాం మానేసేసి.
ఇదిగో.
అంతే మాట తిట్టు. ఎలాగ నువ్వు రోజు డైలీ వేసేసుకుంటావు కదా, మరి ఇంకా ఓ తీస్తాకే సిగ్గుపడతావా?
మడత ఎప్పుడో ఇది.
మడతలు ఒక రోజు వేసుకుంటే అన్ని మడతలు పోతాయి. రోజువారీ వేసుకునే కదా, ఇంకా భయం ఏంటి?
నాలుగు తీసుకో.
నాలుగు కలర్లు. ఈ మొక్క మీద పడిపోద్ది. అది ముక్కు పొడుము, అది లవంగాల కలర్, అది ముక్కు పొడుమా?
ముప్పుడు.
నాలుగు బాగున్నాయి. నాలుగు వచ్చేసి ఆ నాలుగు నైటీలు నాలుగు రెళ్ళు 800 అండి. ఆ పక్కన పెట్టు, ఇక్కడ పెట్టు, అడ్డం లేకుండా ఉంటే. అయ్యి ఆ కవర్లో చూపించలే,
చూపించా కచ్చిపులోను.
కింద కవర్లో.
బాదం పప్పు, బాదం పప్పు.
ఆహా చూపించేసావా, సారీ సారీ సారీ.
నమ్మకం ఏమి ఉండదు అసలు.
నాకు ఇక్కడ వీడియో తీసేటప్పుడు
ఏంటి నమ్మకం? చెప్తున్నాను కదా.
ఎంత తీసుకున్నారు ఇందాక మొగ్గలు?
80 రూపాయలు.
అక్కడ ఏదో తూకం వేసాడు, ఎంత వచ్చినాయి?
పావు కేజీ
పావు కేజీ వచ్చేసి ఎంత?
80 రూపాయలు.
పావు కేజీ వచ్చేసి మొగ్గలు 80 రూపాయలు తీసుకున్నారండి. మరి మీ ఏరియాలో మరి ఎంత తీసుకుంటారో మాకైతే తెలీదు. మా ఏరియాలో మట్టుకి పావు కేజీ మొగ్గలు వచ్చేసి 80 రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే మల్లెపూలకి రేట్ ఎక్కువైపోయింది. తర్వాత
చెప్పులు అమ్మకి.
అవి సత్యమైతే అప్పుడప్పుడు ఊరు వెళ్తాకి కొనుక్కున్న చెప్పులు అవి. అందులో పెట్టి ఏ ఎవడు రావద్దు లేకుండా చెప్పండి.
అయ్యా ఏంటది?
ఏరా ఎవడు రావద్దు లేకుండా చెప్పండి.
ఏంటి నోర్మియా? ఛీ నోర్మి.
రేయ్ కుదురు.
ఇందా.
యాస్మినికి బూట్లు ఉన్నాయి కానీ సాక్సే పాడైపోయినాయి అన్నావుగా. ఈ సాక్స్ వచ్చేసి యాస్మినికి
ఆదిత్యకమో టైట్ అయిపోయి
తీయ్యి చూసి కదా చూపించి తీసి.
అందుకని లూజుగా ఉన్నాయి కొన్నాం.
డ్రిక్ డ్రిక్ జాతరలో అయితే డ్రిక్ డ్రిక్ అనేది జాత. జాతరలో అయితే డ్రిక్ డ్రిక్ అనేది జాత.
ఇంకా యాదోళ్ళు అయితే
డ్రిక్ డ్రిక్ అనేది జాత.
ఏంటి బాంబులా?
పిత్రు
ఇంకొన్నాయి ఇంకా అయిపోయినాయా?
అయిపోయి ఇంకేం లేవా?
అంతేనా? సరే, ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసేసి ఈ మొక్కల మట్టుకు అర్జెంట్గా వేసేయాలి ఇది.
నడు. ఎవరా? ఆహా, నువ్వే సొల్లు చెప్తున్నావు.
నవ్వలే అసలు మనస్ఫూర్తిగా నవ్వుతుంటే నవ్వనవ్వే అసలు.
సరే.
మొన్న నేను ఇక్కడ విత్తనాలు కాపాడుతుంది కదా, ఈ విత్తనాలు వచ్చేసి క్యారెట్ విత్తనాలు అండి. మొన్న క్యారెట్లు పోసాను ఇక్కడ. మనకి ఇక్కడ నుంచి మనకి ఇది వచ్చేసి కరివేపాకు మొక్క. ఈ మొక్క పెరిగే వరకు మనకి ఖాళీ మనకి వేస్ట్గా ఉంటుందని మొన్న నేను క్యారెట్లు పోసాను, మొలిచిపోయినాయి. తర్వాత ఈ ఖాళీలోనేమో మిరపకాయ విత్తనాలు పోసాను. ఇవన్నీ మనం కూరలో వేసుకునే మిరపకాయ విత్తనాలు మొత్తం అన్నీ మొలిసిపోయినాయి. మనకి ఎక్కడన్నా వేసుకోవాలంటే మళ్ళీ ఈ పీక్కొని మనం వేసుకోవచ్చు. బెండ మొక్కలు ఇంకా కోపకు వచ్చేసినట్టే. ఒక్కో మొక్క ఉంచితే చూసారా ఎంత బలంగా వచ్చినాయో. మొన్నటి వరకు ఆ కోళ్ళు ఎక్కేసి పైకి, ఇదిగో చూసారా ఎలా దువ్వేసేసినాయో. ఇవన్నీ కోడి పైకి వచ్చిన ఆనుమాలు. ఇదిగోండి ఇక్కడ ఇరిసేసింది, ఇది పాకుతుంది పైకి. తర్వాత టమాటా మొక్కలు బాగానే బతికినాయి. వంగ మొక్కలు మట్టుకి మొన్న జంగారెడ్డిగూడెం తెచ్చి పెట్టాను కదా, ఆ మొక్కలు పెట్టినట్టే బతికేసినాయి. కోడేదో పైకి వచ్చి నాశనం చేసేసింది. ఇదిగోండి ఇక్కడ ఆనపకాయ పాదు కూడా మనకి ఇక్కడ వంగిపోయింది చూడండి. ఇదిగోండి ఇది కూడా బాగా బతికింది. ఇది కూడా జంగారెడ్డిగూడెం నుంచి తెచ్చిపెట్టింది. తర్వాత ఇక్కడ నేను తోటకూర పోసాను. మళ్ళీ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఖాళీ, ఈ ఖాళీలో మనకి తోటకూర పెరిగిందంటే మనకి కింద వరకు నేలే ఉంది కదా, సిమెంట్ లేకుండా. మనకి ఆయమన్న మొక్కలు రెండు ఉన్నాయంటే అవి కోతుంటే మళ్ళీ మనకి చిగురులు అయితే వచ్చేస్తాయని ఇక్కడ పోసాను. మొలుతున్నాయి ఇప్పుడు మొన్నే పోసాను. తర్వాత లోన కొత్తిమీర పోసాను కదా, మళ్ళీ ఆ కుదురులు తెచ్చి ఇక్కడ మనం పెట్టాను అనమాట. మనకి ఇది మొత్తం కింద నేల కింద అడుగు వరకు మనకి మట్టి ఉంది కదా, మనకి లోన అనుకోండి సిమెంట్ తగిలి మళ్ళీ మనకి కోతుంటే ఇగుర్లు అయితే రావు. మనకి ఇది అనుకోండి మనకి కింద మొత్తం మట్టే కాబట్టి మనకి ఎంత లెక్క కావాలంటే అంత లెక్క మనకి ఏరైతే కిందకి వెళ్ళిపోయి మొక్క బాగా బతికిద్ది. మనం తోటకూర మనం చిగురులల్లా కోసుకుంటుంటే మళ్ళీ మనకి కొత్తగా చిగురు వచ్చేద్ది. నేను ఆ ఉద్దేశం మీద నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని కూరలు వేసుకొచ్చాను. మళ్ళీ నేను మొత్తం ఎన్ని ఇక్కడికి 1 2 3 4 3 మొత్తం 12 కుదుళ్ళు పెట్టాను, బాగా బతికినాయి.
మిరపకాయ మొక్కలు కూడా చాలా బాగా బతికినాయి.
వచ్చేసాను. ఇప్పుడు నేను మా బిడ్డని.
మళ్ళీ మొన్న జంగారెడ్డి కూడా అన్న నారు తెచ్చాను కదా, ఆ తెచ్చిన నారు మిగిలిపోతే ఇదిగోండి ఇలా సైడ్ అంతా పెట్టాను. ఇవి కూడా చాలా బాగా బతికిపోయినాయి. మల్లి మొక్క మొన్న ఎప్పుడో తెచ్చాను, ఇది కూడా చక్కగా ఎగురు వచ్చేస్తుంది. ఇది ఇదిగోండి, ఇవన్నీ కొత్త ఎగురులే, మేము తెచ్చిన తర్వాత పెట్టాక వచ్చిన ఎగురులు ఇవి. మిరప మొక్కలు బాగా ఖాళీ చేయి. ఇవి కూడా భలే బతికినాయి వంగ మొక్కలు. మట్టి పోనోకు కుదిరి అలా పెట్టేయాలి చక్కగా. కింద ఇంకా చేతితో తీయ, ఇంకా ఖాళీగా తీ. నేను నా చేతిలో కెమెరా ఉంది, లేకపోతే ఎంత ఖాళీగా తీద్దును. ఖాళీగా పెడితే చక్కగా పెట్టింది పెట్టినట్టు బతికేద్ది. సరిపోవచ్చేమోలే. తిన్నగా పెట్టి గోడ దగ్గర కంటే వెళ్ళినాకు అంతే. కొద్దిగా తిప్పు, గోడకి వెళ్ళిపోను చూడది పూలు అది కాదు అంతే. ఓర్ని మరీ ఇటు వంకర వచ్చేసిందే.
కాదు, అలాగే ఉండాలి.
సరే నీళ్ళు కొద్దిగా ముందా గోతులో నీళ్ళు.
పోతాను పోతాను.
సో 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 ఎన్ని రకాలుగా కట్టినా సరే గుడ్లు వచ్చేసినాయి కోళ్ళు మంద. కరివేపాకు మొక్క ఇప్పుడు వేసవకాలం పెట్టాను, ఇది సత్యవతి లేనప్పుడు. చూడండి ఎంత బాగా బతికిందో మొక్క. ఇవన్నీ మళ్ళీ మేము పెట్టిన తర్వాత వచ్చిన ఇగుళ్ళే ఇవన్నీ. ఇదిగోండి కొత్తగా కాపాడుతున్నాయి చూడండి. ఇవన్నీ నేను వేసిన తర్వాత వచ్చిన చిగురులే ఇవి. బాగా బతికింది మొక్క మట్టుకి. ఇక్కడ పక్కన మనకి గేటు కాడ ఇక్కడ మొక్క, ఈ పక్కన మొక్క పెంచాలనుకున్నాను, పెంచి చూపించాను నేను. రెండు వైపులా రెండు మొక్కలు ఖచ్చితంగా పెంచుతానని ఆ రోజు నేను మీకు చెప్పాను కదా. అనుకున్నట్టుగానే రెండు మొక్కల్ని నిజంగా ఏ క్లాస్గా బతికిచ్చాను మొక్కల్ని. చూసారా ఎంత ఎగురు వచ్చింది వీటికి.
బాగా బతికినాయి రెండు మొక్కలు. మళ్ళీ మొన్న నేను తోటకూర మనకి అక్కడ ఒక 2 చెట్లు, తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ కూడా మనకి మొత్తం అంతా ఇది నేలే కదా, సిమెంట్ అన్నది లేదు కదా. మనకి ఇక్కడ తోటకూర 2-3 మొక్కలు మనకి బాగా బతికినాయి అంటే వాటిని కూడా మనం కోతుంటే సగ్గా చిగురు వచ్చేద్ది. అలాగే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరలో వేసుకోవచ్చని మళ్ళీ మొన్న నేను కొయ్యలగూడ నుంచి తెచ్చిన విత్తనాలు ఇక్కడ పోసాను. చూసారా మొత్తం మొలిసిపోయినాయి. రేపొద్దున మొలిచిన తర్వాత ఒక్క రెండు చెట్లు ఉండిచ్చి కథ మొత్తం పీకేస్తాను. ఆ రెండు సగ్గా పెరిగే కొద్దీ మనం కోసుకుంటుంటే మళ్ళీ చిగురు అనేది వస్తూ ఉంటుంది. మనం పప్పుచారులు కావాలంటే పప్పుచారులు వేసుకోవచ్చు, ఎందులో కావాలంటే అందులో వేసుకోవచ్చు మనం. అయిపోయిందా? మరి అవి తీసుకున్నావు, అవి ఎక్కడ వేస్తావా?
వేరే వద్దనే వేసుకుంటాను. ఇక్కడ కుదురు, ఇక్కడ ఒకటి కనకాంబరాలు వేసుకోవచ్చు.
సరే, ఏమేస్తావు అక్కడ? కనకాంబరాలు అక్కడ వేసుకుంటారా? చే ఇక వీటికి మట్టుకు ప్రత్యేకంగా గులాబీ మొక్కలకే.
ఇవి ఎదిగేటప్పటికి అవి కాసేస్తాయి. ఇది ఎదిగేటప్పటికి చాలా టైం పడుతుంది.